హలో అండి అందరికీ, ఇక్కడ కనిపిస్తుంది మీకు జూబ్లీ బస్టాండ్, సికింద్రాబాద్లో ఉన్న జూబ్లీ బస్టాండ్ ఇది మీ అందరికీ తెలిసిందే. సో ఇక్కడ నుంచి వెళ్ళి godavarikhaniకి బస్ ట్రావెలింగ్ వీడియో అన్నమాట ఇది. కొంచెం వీడియో పెద్దగా ఉంటుంది, అయినా కూడా ఒకసారి చూడండి, బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారే కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఈ వీడియోని. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, అవి కూడా ఒకసారి చూడడానికి ట్రై చేయండి. సో ఈ జూబ్లీ బస్ స్టాండ్ గురించి చెప్పుకోవడానికి వస్తే ఈ బస్ స్టాండ్లో మీకు ప్లాట్ఫామ్స్ అనేటివి 23 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. దాదాపుగా కొంచెం పెద్దగా ఉంటుంది ఈ బస్ స్టాండ్ అనేది, చూసే ఉంటారు ఈ పాటికి కొంతమంది. సో ఒక సైడ్ 13 ప్లాట్ఫామ్స్ ఉంటాయి, మిగతావన్నీ ఇంకొక సైడ్ ఉంటాయి అన్నమాట. సో మేము ఈ godavarikhaniకి వెళ్ళడానికి సూపర్ లగ్జరీ ఉంది మేము ప్రజెంట్ వెళ్ళినప్పుడైతే. సో ఈ సూపర్ లగ్జరీకి పర్ పర్సన్కి 440 రూపాయలు ఛార్జ్ తీసుకున్నారు. మేము వెళ్ళేటప్పుడు అదొకటే ఉంది సూపర్ లగ్జరీ, మిగతా ఏవి లేవు. సో ఈ సూపర్ లగ్జరీకే 440 రూపాయలు అంటే రాజధాని, ఇంద్ర, గరుడ అయితే ఇంకా అటు ఏసీలు కాబట్టి అవి ఇంకా చాలా రేటు ఉంటాయి వీటికి. సో ప్రజెంట్ అయితే ఈ ఆసిఫాబాద్కి సంబంధించిన డిపో బస్సు దొరికింది మాకు సూపర్ లగ్జరీ అనేది. ఇది మీకు దాదాపుగా ఇక్కడ jbs నుంచి వెళ్ళి స్టార్ట్ అయ్యి మీకు డైరెక్ట్గా నాన్ స్టాప్ కరీంనగర్ ఉంటుంది స్టాపు, తర్వాత పెద్దపల్లి, godavarikhani, మంచిర్యాల, తర్వాత ఆసిఫాబాద్ ఉంటుంది స్టాప్ అనేది. సో దగ్గర దగ్గర మీకు 5 గంటల సమయం పట్టింది మాకైతే వెళ్ళడానికి. అంటే మేము 12కి ఎక్కాం, 12 నుంచి వెళ్ళి 5 అయింది దిగేసరికి, 5 గంటల సమయం పట్టింది దగ్గర దగ్గర మాకు. సో ఇక్కడ కనిపిస్తున్న ఇందిరా బస్సు ఉంది కదా, ఇది మీకు సారీ రాజధాని బస్సు, ఇది మన godavarikhani బస్సు, ఇది ఏసీ బస్సు. దానికి అసలు ఇంతవరకు అప్పుడు ఆ బస్సుకి వెళ్ళలేదు నేను ఎప్పుడైతే. సో మన బస్సు అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మీకు ఈ యాదగిరి గుట్టకు వెళ్ళే బస్సు కూడా ఉంది, ఇక్కడ చూస్తున్నారు కదా. సో యాదగిరి గుట్ట అంటే నాకు గుర్తొచ్చింది, యాదగిరి గుట్టకు సంబంధించిన వీడియో అనేది మన ఛానల్లో ఉంది. ఎవరైనా చూడకపోతే ఒకసారి యాదగిరి గుట్ట వీడియో ఉంది, ఒకసారి చూడండి, బాగుంటుంది ఆ వీడియో అనేది. సో ఇక్కడ మీకు బస్ అనేది స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ రివర్స్ వస్తే మీకు ఇక్కడ పార్సల్ ఆఫీస్ ఉంటుంది. ఇక్కడ పార్సల్కి సంబంధించినవన్నీ ఇక్కడే ఉంటాయి మీకు అన్నీ. ఈ పార్సల్ ఆఫీస్ పక్కనే మీకు మిగతా ప్లాట్ఫామ్స్ అనేటివి ఉంటాయి. మిగతా అని చెప్పాను కదా, 23 ప్లాట్ఫామ్స్లలో 13 అటు ఉంటాయి, మిగతా ప్లాట్ఫామ్స్ అనేటివి ఇటు సైడ్ ఉంటాయని చెప్పాను కదా, అవే ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ కూడా వేరే సైడ్ వెళ్ళే బస్సెస్ అనేటివి మిగతా అన్నీ ఇక్కడనే ఉంటాయన్నమాట. సో ఈ సూపర్ లగ్జరీకి ఈ ఎక్స్ప్రెస్కి తేడా ఏంటంటే జస్ట్ కంఫర్ట్ అండి. కంఫర్ట్కి మించి పెద్దగా తేడా ఏముండదు. ఈ సూపర్ లగ్జరీలో కొంచెం కంఫర్ట్ ఉంటుంది, ఛార్జింగ్ పెట్టుకోవడానికి అవి పోర్ట్స్ ఉంటాయి, అంతే తప్పించి మిగతా అవి అంతా సేమే ఉంటాయి. సేమ్ ఏంటంటే స్పీడ్ విషయంలో చెప్పాలంటే సూపర్ లగ్జరీ అండ్ ఎక్స్ప్రెస్ రెండు సేమే వెళ్తాయండి. దానికి దీనికి తేడా ఏదన్నా ఉందంటే కంఫర్ట్కి సంబంధించి మిగతా ఏం లేదు తేడా, అన్ని రెండు ఒకటే ఉంటాయి స్పీడ్ విషయంలో. కానీ అయినా కూడా సూపర్ లగ్జరీకే వెళ్తాం. సూపర్ లగ్జరీలో ఇంకా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, ఎక్స్ప్రెస్కి సంబంధించి కొంచెం తక్కువగా ఉంటుంది. దానికి దీనికి తేడా ప్రైస్ విషయంలో తక్కువగా ఉంటుంది ఎక్స్ప్రెస్ అనేది, స్పీడ్ విషయంలో సేమ్ ఉంటుంది.
సో అది దానికి దీనికి తేడా అనమాట. సో ఇక్కడ మీకు ఈ సిటీ బయట ఇలా ఉంటుంది మీకు జేబీఎస్ బయట. ఇక్కడ మీకు ఒక రెడ్ బస్ కనిపిస్తుంది చూడండి. ఆ రెడ్ బస్ కూడా మన గోదావరిఖనికి సంబంధించిన బస్సే, అంటే గోదావరిఖని డిపోకి సంబంధించిన బస్సే. మీకు జేబీఎస్కి వచ్చిన తర్వాత ఇక్కడే స్టాప్ ఉంటుంది, లోపలికి వెళ్ళవు. అంటే హైదరాబాద్కి వెళ్ళాలనుకుంటే ఇక్కడ దింపేసి వెళ్తాయి, జేబీఎస్కు వెళ్ళాలనుకుంటే లోపలికి వెళ్తాయి డైరెక్ట్ బస్సెస్ అనేటివి. సో అదే అన్నమాట. ఇక్కడ మీకు పైన మెట్రో ఉంది కదా, ఇక్కడికే లాస్ట్ మెట్రో అనేది జేబీఎస్ది. సో తర్వాత ఒక గంటన్నర తర్వాత బస్ అనేది ఆపారు ఇక్కడ. ఇక్కడ ఇదే మన బస్ అనేది మీకు ఆసిఫాబాద్ బస్ ఇది. ఒక గంటన్నర తర్వాత ఆపితే మాకు కొంచెం అక్కడ కూల్ డ్రింక్స్ అనేటివి తాగాం మేము. ఇక్కడ చాలా బస్సెస్ అనేటివి ఇక్కడే ఆపుతారు, చాలా బస్సెస్ అనేటివి, చాలా ప్లేస్ కూడా ఉంటుంది ఇక్కడనే. నేను ఎప్పుడు వెళ్ళి వచ్చినా ఇక్కడనే ఆపుతారు బస్ అనేది తినడానికి. సో నెక్స్ట్ మనది కరీంనగర్ స్టాప్ అన్నమాట. ఇదే కరీంనగర్. ఈ కరీంనగర్ అంటే మీకు గుర్తొచ్చేది ఏదైనా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. సో కరీంనగర్ బస్ స్టాండ్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. బస్ స్టాండ్ అనేది చాలా పెద్దగా ఉంటుంది, చాలామంది చూసే ఉంటారు. ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి. అంటే ఎవరైనా కరీంనగర్ వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే కామెంట్ చేయండి. ఇది పార్సల్ ఆఫీస్, ఇది కరీంనగర్ది, ఇక్కడ డిపో ఇది. సో ఈ కరీంనగర్ బస్ స్టాండ్ అనేది మీకు చాలా పెద్దగా ఉంటుంది. నేను చిన్నప్పుడు చూసేటప్పుడు అయితే నాకు అసలు ఇంత పెద్దగా ఉండేది బస్ స్టాండు, ఇంతకంటే పెద్దగా ఉంటుందా ఇంకా వేరే బస్ స్టాండ్స్ అనేటివి నేను అనుకునేవాడిని చాలా చిన్నప్పుడు. కానీ మన ఎంజీబీఎస్ చూసాక దానికంటే పెద్దగా ఉంది ఎంజీబీఎస్ అని అనిపించింది అప్పుడైతే నాకు. సో ఇది కరీంనగర్ అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న బస్సులన్నీ మీకు హైదరాబాద్ వెళ్ళే బస్సులు అనేటివి ఉంటాయి ఇక్కడ, హైదరాబాద్ వరంగల్. ఇప్పుడు ఈ బస్సు వెళ్తున్న దగ్గరకైతే godavarikhani, మీకు మంచిర్యాల అటు సైడ్ వెళ్ళే బస్సెస్ అనేటివి ఇటు సైడ్ ఆగుతాయి అన్నమాట. సో ఇది కరీంనగర్ అనేది. ఇక్కడ చూపిస్తాను చూడండి మొత్తం కరీంనగర్ బస్ స్టాండ్ ఎలా ఉంటుంది అనేది. ఇక్కడ కనిపిస్తున్న ఈ వీడియోలో మీకు కొన్ని బస్సెస్ వేరే సైడ్ వెళ్తాయి. ఆ బస్సెస్ అనేటివి ఎక్కడ వెళ్తాయి అనేటివి కూడా చెప్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ రైట్ సైడ్లో మీకు కనిపిస్తున్న ఈ ప్లాట్ఫామ్స్ దగ్గర నుంచి వెళ్ళి ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో మీకు దాదాపుగా వేములవాడ, కొండగట్టు, జగిత్యాల, మిగతా పల్లె వెలుగు బస్సెస్ అనేటివి చిన్న చిన్న ఊర్లకు వెళ్ళే బస్సెస్ అనేటివి ఇటు సైడే ఉంటాయి అన్నమాట. దాదాపుగా ఇటు సైడే ఉంటాయి, మిగతా అన్నీ అటు సైడ్ ఉంటాయి. పెద్ద పెద్ద సిటీస్కి వెళ్ళేటివి అటు సైడే ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి. ఇది మన కరీంనగర్ బస్ స్టాండ్ అనమాట. ఈ కరీంనగర్ బస్ స్టాండ్ని ఫస్ట్ టైం మీరు ఎప్పుడు చూసారు అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే ఒకసారి వేములవాడకు వెళ్ళేటప్పుడు చిన్నప్పుడు చూసాను, ఇంత పెద్దగా ఉంది ఏంది అనుకున్నాను కరీంనగర్ బస్ స్టాండ్ అనేది. సో మీరు కూడా ఎప్పుడైనా ఫస్ట్ టైం ఎప్పుడు చూసారు కరీంనగర్ బస్ స్టాండ్ అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి, కరీంనగర్లో ఎవరైనా ఉన్న వాళ్ళు లేదా ఎవరైనా చూసిన వాళ్ళు ఏమైనా ఉంటే. సో నెక్స్ట్ స్టాప్ అనేది మనది పెద్దపల్లి అన్నమాట. ఈ పెద్దపల్లి అనేటప్పుడు గుర్తొచ్చేది నాకు వెంటనే వ్యవసాయ మార్కెట్. ఈ వ్యవసాయ మార్కెట్ కూడా చాలా పెద్దగా ఉంటుంది, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. ఈ వ్యవసాయ మార్కెట్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇదే మీకు పెద్దపల్లి బస్ స్టాండ్. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే మీకు రైల్వే స్టేషన్ ఉంటుంది, ఇక్కడ బస్ స్టాండ్ ఉంటుంది. దానికి దీనికి దగ్గర మీకు ఒక 1 కిలోమీటర్ రేంజ్ ఉంటుంది, అంతకు మించి పెద్ద తేడా ఏముండదు. అన్ని అంటే రెండు దగ్గర దగ్గరనే ఉంటాయి మీకు. ఈ పెద్దపల్లి బస్ స్టాండ్ అనేది మీకు దాదాపుగా అన్ని బస్సెస్ ఆగుతాయి ఇక్కడనే. ఈ పెద్దపల్లి అంటే మీకు ఈ డిస్టిక్ కాబట్టి దాదాపుగా అన్ని బస్సెస్ అనేటివి ఇక్కడ ఆగుతాయని నేను అనుకుంటున్నాను. ఎవరైనా పెద్దపల్లి వాళ్ళు ఉంటే ఇక్కడ అన్ని బస్సెస్ ఆగుతాయా, కొన్ని బస్సెస్ ఆగుతాయా అనేది ఒకసారి కామెంట్ చేయండి. నాకు తెలిసి దాదాపుగా అన్ని బస్సెస్ ఆగుతాయి ఇక్కడనే అనుకుంటున్నాను నేనైతే. ఈ పెద్దపల్లి దాటిన తర్వాత మీకు వచ్చే స్టాప్స్ అనేటివి ఎన్టీపీసీ godavarikhani అండి. గోదావరిఖనితో మన వీడియో అనేది అయిపోతుంది, అక్కడితోనే అయిపోతుంది. సో దాని తర్వాత వచ్చే స్టాప్స్ అనేటివి 3 ఉంటాయి. మంచిర్యాల, బెల్లంపల్లి అండ్ ఆసిఫాబాద్ వస్తుంది. అక్కడితో బస్ అనేది స్టాప్ అయిపోతుంది, అక్కడితో అయిపోతుంది అండి. దాని తర్వాత మీకు ఎన్టీపీసీలో మీకు గుర్తు వచ్చేది ఏదైనా ఉందంటే అది ఇదే అండి, మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది godavarikhani bus stand. ఈ godavarikhani బస్ స్టాండ్లో మీకు ఏదంటే స్పెషల్ అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి godavarikhani వాళ్ళు ఎవరైనా ఉంటే. ఈ godavarikhani bus stand ఇలా ఉంటుంది. godavarikhani వాళ్ళు ఎవరైనా స్పెషల్గా చూస్తుంటే ఈ వీడియోని, లేదా ఎవరైనా చూసినా పర్వాలేదండి, కొంచెం సపోర్ట్ చేయండి నాకైతే. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా వస్తూ ఉంటాయి. సో ఇదన్నమాట video, JBS to Godavarikhani bus travel video అన్నమాట ఫస్ట్ టైం మన ఛానల్లో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఛానల్ లోపలికి వెళ్ళి చూడండి, ఛానల్లో కొన్ని కొన్ని వీడియోస్ అనేవి చాలా బాగుంటాయి చూడండి. మాల్ వీడియోస్ కానీ టెంపుల్ వీడియోస్ కానీ చేశాను నేను, అవి కూడా ఒకసారి ఛానల్ లోపలికి వెళ్ళండి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదన్నమాట ఈ వీడియో అనేది. ఈ వీడియో కూడా ఎలా అనిపించిందో కూడా ఒకసారి కామెంట్ చేయండి. సో ఇది వీడియో అనేది, ఇది మన godavarikhani అనేది. Bye bye.